ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ప్రియమైన వారలారా, మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య భాగము అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం. ఆత్మ వలన ప్రతి సమయమునందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. అపోస్తలుడైన పౌలు హెచ్చరించే కార్యం ఏంటంటే, ప్రతి సమయమందు విజ్ఞాపన చేయొచ్చు ప్రార్థన. కాబట్టి ప్రార్థన గురించి కొన్ని అంశాలు, కొన్ని సత్యాలు మనం యొక్క చిన్న వీడియోలో మనం చూసుకుందాం. మొట్టమొదటిగా ఇక్కడ ఏం చెప్తున్నా అంటే, ప్రతి సమయమందు ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనలు ఎట్లాగా? ఆత్మ వలన. కాబట్టి ఆత్మ వలన ప్రార్థించుట అనేటువంటిది ఎవరి కొరకు? మరి సమస్త పరిశుద్ధుల నిమిత్తమై పూర్ణమైన పట్టుదలతో ప్రార్థించుట. కాబట్టి ఆత్మ ద్వారా పట్టుదలతో ప్రార్థించుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. అందుకొరకే మరి యూదా పత్రిక కూడా ఒకే అధ్యాయం ఉంటుంది. దాంట్లో కూడా 20 వచనంలో ఏమంటాడంటే, ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొనుడి. కాబట్టి ఆత్మలో ప్రతి సమయమందు, కాబట్టి సమయము మరి ఆ సమయము అసమయము ఎప్పుడైనా కానీ కాక మనం ప్రార్థన ఎప్పుడైనా చేయొచ్చు. చెప్పాలంటే మరి ప్రార్థన చేసేదానికి ఒక ప్రత్యేకమైన సమయం అనేది ఒకటి ఉంటుంది. కాకపోతే ఎప్పుడైనా కూడా మనం ప్రార్థన చేసేదానికి మనం సిద్ధంగా ఉండవలసిన వారుగా ఉంటున్నాము అనేటువంటిది మనం ఒకటి. రెండవది, మత్తయి సువార్తలో మనం ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలా అనేటువంటి కార్యాన్ని మత్తయి సువార్త 21వ అధ్యాయము, మత్తయి సువార్త 21వ అధ్యాయము 22వ వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటినీ పొందుదురని మీతో చెప్తున్నాను. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు మనం విశ్వసించాలి, అది ముఖ్యమైనది. కాబట్టి ఏదో నమ్మకార్థంగా ప్రార్థన చేస్తాంలే అంటే కుదరదు. ప్రభు ఇస్తాడు, మన ప్రభు ఇస్తాడు, నా దేవుడు ఇచ్చేదానికి సమర్థుడు అనేటువంటి కార్యాన్ని మన జీవితంలో మనం ఎరుగవలసిన వారు ఉంటున్నాం. అందుకొరకు యాకోబు కూడా ఏమంటాడంటే, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 5-6 వచనాల్లో, మీలో ఎవరికైనా జ్ఞానము కొదవగా ఉన్నడలా అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అయితే ఇక్కడ అయితే అనేటప్పుడు ఒక కండిషన్, అతడు ఏమాత్రము సందేహింపక విశ్వాసముతో అడగవలెను. అది కాబట్టి సందేహము, వేవరింగ్ అనేటువంటిది ఉండకూడదు. విశ్వాసముతో మనం అడిగినట్లయితే మరి సహాయం చేసేవాడు ఉంటాడు. ఒకవేళ అట్లా సందేహము కలిగిన వాడు ఎట్లాగుంటాడంటే గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగముల పోలి ఉండును. కాబట్టి సముద్రం దగ్గరికి పోయి చూస్తే మనము ఒడ్డు నిలబడుకుని చూస్తే అలలు పైకి లేస్తాయి, కింద పడతాయి, పైకి లేస్తాయి, కింద పడతాయి, ముందుకు వస్తాయి, వెనక్కి పోతాయి. గాలి చేత రేపబడి అంటే నో రెస్ట్. కాబట్టి మరి చూసినట్లయితే సందేహములు కలిగిన వాళ్ళంతా ఎప్పుడు అట్లుంటారు, అచంచలముగా ఉండకుండా చంచలమైన మనసు కలిగిన వారు ఉంటారు అనమాట. కాబట్టి రెండవది విశ్వాసంతో మనం అడగాల అనేటువంటి కార్యం. మూడవదిగా మనం చూసినట్లయితే అదే మత్తయి సువార్త 6వ అధ్యాయము 12వ వచనములో, మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనములో ఇక్కడ యేసు ప్రభువే ప్రార్థన నేర్పిస్తున్నాడు. మీరు ప్రార్థన చేయవలసిన విధము అని చెప్తూ మరి దీంట్లో మనకు కావలసిన అంశం ఏంటంటే 6:12 వచనం ఏమంటాడు? మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారము మా రుణములు క్షమించుము. క్షమించుట అనేటువంటిది ఒక అంశం. కాబట్టి మీరు ప్రార్థన చేయనప్పుడల్లా మీ హృదయంలో మీరు క్షమించుతూ ఉండాలంటాడు మనకు విరోధముగా ఉండే వాళ్ళ గురించి. అప్పుడే మనము క్షమించబడుతుంది అనేటువంటి కండిషన్. కాబట్టి మనం క్షమించినట్లయితే ఆయన క్షమిస్తాడు. ఎన్నిసార్లు క్షమించాలి ప్రభు అని పేతురు ఒకసారి అడిగితే 70 సార్లు అని అడిగితే 70 ఏళ్ళు సార్లు అంటాడు. అంటే మరి అమితమైన ఒక పెద్ద సంఖ్య అది. ఎన్నిసార్లు అయినా కానీ క్షమించాల్సిందే. కాబట్టి క్షమించుట అనేటువంటిది ఎప్పుడైతే క్షమించుతామో ఇతరులను అప్పుడు ఆయన మన ప్రార్థన అంగీకరిస్తాడు. ఇదొక మూల సూత్రం మనం ఎరగవలసిందిగా ఉంటుంది. అట్లాగే మరి నాలుగవదిగా మనం గమనించినట్లయితే చూడండి ఏమంటున్నాడు ఈ 145వ కీర్తనలో, 145వ కీర్తన మరి చూస్తున్నాము వచనము 17 నుంచి. రైట్. యెహోవా తన మార్గములన్నింటిలో నీతి గలవాడు, ఆయన క్రియలన్నింటిలో కృపచూపువాడు. తనకు మొర్రపెట్టు వారికి అందరికీ, ఇది చాలా ప్రాముఖ్యమైనది, అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ. ఎందుకు రెండుసార్లు రాస్తున్నాడు కీర్తనకర్త అంటే, మొరపెట్టే వాళ్ళు కొంతమంది ఉంటారు, అయితే నిజముగా మొరపెట్టువారు అనేటువంటిది ఇంకొక గుంపు ఉంటుంది.
మరి చూసినట్లయితే కొన్నిసార్లు మనం ఏం చేస్తాము, ఏదైనా ఒక విషయం కొరకి ప్రార్థన చేస్తాం. సరే ప్రభుని అడిగి చూస్తాం, ఒక వారం అయింది, 2 వారాలు దగ్గర రాలేదు, ఆల్ రైట్ పర్వాలేదులే, మన పని మనం వేరే విధంగా చేసుకుందాము అని పోతాము. అట్లా కాదు, అది మరి మొరపెట్టే వాళ్ళే వాళ్ళు, నిజముగా మొరపెట్టే వాళ్ళు ఇస్తే మంచిది, లేకపోతే ఇంకో పని చూసుకుందాంలే అట్లా. అది కాదు, తనకు నిజముగా మొరపెట్టే వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉండి ఆయన ఏం చేస్తాడంట, తన యందు భయభక్తులు కలిగిన వారి కోరిక నెరవేర్చువాడు అంటున్నాడు, వారి మొరను ఆలకించి రక్షించు. కాబట్టి తన యందు భయభక్తులు కలిగిన వారి యొక్క మొరను ఆయన ఆలకించేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం మనం చూస్తున్నాం. అట్లాగే మనం అడిగేటప్పుడు కూడా మరి ఎట్లా అడగాలంటే ఒక జ్ఞానము కలిగిన ఆత్మను కలిగి ఉండాలి. మరి మొదటి కొరింథీయులకు 14వ అధ్యాయంలో ఏమంటాడు? మొదటి కొరింథీయులకు 14వ అధ్యాయంలో 14 వచనంలో, నేను భాషతో ప్రార్థన చేసినడలా నా ఆత్మ ప్రార్థన చేయును కానీ నా మనసు ఫలవంతంగా ఉండదు. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతో ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతో పాడుదును. లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రం చేసినప్పుడు ఉపదేశం పొందినవాడు ఎవరైనా లోపలికి వస్తే ఎట్లా కృతజ్ఞత చెల్లిస్తావు? ఆమెనని ఎట్లా చెప్పగలడు? అందుకొరకే నేను ఎట్లాగంటే విత్ అండర్స్టాండింగ్ ఎట్లాగా ప్రార్థన చేయాలి, ఏ విధంగా ప్రార్థన చేయాలంటే మన ఆత్మలో మరి చూసినట్లయితే ఆ విధంగా మరి ప్రార్థన చేస్తాను. ఆత్మతోనూ ప్రార్థన చేస్తాను, మనసుతోనూ ప్రార్థన. మనసుతో మాత్రమే ప్రార్థన చేస్తే కుదరదు, కానీ ఆత్మతో ప్రార్థన చేయాలి. కాబట్టి ప్రార్థనలో కొన్ని అంశాలు మాత్రం మనం చూసుకున్నాం, ఇంకా చాలా అంశాలు ఉంటున్నాయి. మొట్టమొదటిగా మనం ఆత్మలో ప్రార్థన చేయాలా, ప్రతి సమయంలో ప్రతి విధమైన వారు. రెండవదిగా విశ్వాసంతో ప్రార్థన చేయాలా. మూడవదిగా మనము క్షమించుతూ ప్రార్థన చేయాలి, ఇతరులను క్షమిస్తూ. నాలుగవదిగా పూర్ణ హృదయంతో మనం ప్రార్థన చేయాలి. అట్లాగే ఐదవదిగా జ్ఞాన వివేకములు కలిగిన ఆత్మతో మనం ప్రార్థన చేయాలి. ఆ విధంగా ప్రార్థన చేయటం ప్రభు మనకు సహాయం చేయనుగాక.